నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ కీమా ఫ్రై అండి. సో ఎప్పుడు ఎగ్గుతో మనం అంటే చాలా రకాలుగా చేస్తూ ఉంటాం, కానీ ఒకసారి అయితే ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో ఇంట్లో ఎవరున్నా ప్రతి ఒక్కరు అంటే చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా అందరూ ఇష్టపడి తింటారు, అంత బాగుంది. ఈ ఫ్రై వచ్చేసి మనం అంటే రైస్లో కానీ లేకపోతే చపాతీలో దేనిలోకైనా తినొచ్చండి. సో దేనిలోకైనా చాలా బాగుంటుంది. దానికోసం అయితే నేను టూ ఎగ్స్ అయితే ముందే బాయిల్ చేసుకున్నాను. సో ఎగ్స్ బాయిల్ చేసుకొని ఈ విధంగా అయితే మనం తురుముకోవాలండి. సో ఈ విధంగా తురుముకున్న తర్వాత ఇప్పుడు అంటే కొందరు ఎల్లో స్మెల్ వస్తుందేమో అనుకుంటారు, కానీ అట్లేం లేదండి. స్మెల్ అనేది ఏం లేదు, చాలా బాగుంది. ఈసారికి మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే మాత్రం కంపల్సరీ రెసిపీ చేసి పెట్టండి. మిమ్మల్ని అయితే చాలా బాగా మెచ్చుకుంటారండి. సో అంత బాగుంటుంది. సో ఇప్పుడు దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పోపు దినుసులు వేసుకొని తర్వాత ఇందులో ఒక ఆనియన్, పచ్చిమిర్చి అలానే కరివేపాకు వేసుకోవాలండి. నేను ఇక్కడ టూ ఎగ్స్తోనే చేస్తున్నాను కాబట్టి వన్ ఆనియన్ మాత్రమే తీసుకున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ ఎగ్స్తో చేస్తే మాత్రం దానికి తగ్గట్టుగా తీసుకోండి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే కలుపుకోవాలండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కారం అలానే ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తురుముకున్న ఎగ్ వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేయాలి. చాలా అంటే తక్కువ టైంలోనే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. మనం అంటే ఎగ్స్ బాయిల్ చేసుకుంటే ఫైవ్ మినిట్స్లో కర్రీ చేసుకోవచ్చు అండి మనం. సో ఈ విధంగా కలుపుకొని మొత్తం కలిసిపోయిన తర్వాత సాల్ట్ గిట్ట ఏమైనా సరిపోకపోతే కూడా చూసి వేసుకోండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని లాస్ట్లో ఇంకా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు, నిజంగా చెప్తున్నా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా మాత్రం ఇప్పుడే అంటే ఈ రోజుకి మీరు అంటే ఈ వీడియో చూస్తే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మాత్రమే మీకు ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని అయితే కంపల్సరీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలానే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.